eroju devuni vakyam మత్తయి శుభవార్త 23వ అధ్యాయము 13వ వచనము నుండి 22వ వచనము వరకు. వంచకులైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక ద్వారమును మూసి ఉన్నారు. మీరు అందులో ప్రవేశింపరు. ప్రవేశింప ప్రయత్నించు వారిని ప్రవేశింపనీయరు. అయ్యో, కపటభక్తులైన ధర్మశాస్త్రోపదేశకులారా, పరిసయ్యులారా, మీరు పరులు చూడవలెనని దీర్ఘజపములు జపించుచు వితంతువుల ఇండ్లను దోచుకొనుచున్నారు. కావున కఠిన శిక్షకు గురియగుదురు. అయ్యో, కపటభక్తులైన ధర్మశాస్త్రోపదేశకులారా, పరిసయ్యులారా, మీరు ఒకనిని మీ మతములో కలుపుకొనుటకు సముద్రములు దాటి ఎన్నో దేశములు చుట్టి వత్తురు. అది సఫలమైన పిదప మీకంటే రెండింతలుగా నరకము పాలు చేయుదురు. అయ్యో, అంధులైన మార్గదర్శులారా, ఒకడు దేవాలయముతో శపథము చేసిన అతడు దానికి కట్టుబడి ఉండనక్కరలేదనియు, దేవాలయమందున్న బంగారముతో ఒట్టు పెట్టిన అతడు దానికి కట్టుబడి ఉండవలెననియు మీరు బోధింతురు. అంధులైన అవివేకులారా, బంగారం గొప్పదియా? బంగారమును పవిత్రము చేయు దేవాలయము గొప్పదియా? ఒకడు బలిపీఠముతో ఒట్టు పెట్టుకొనిన అతడు దానికి కట్టుబడి ఉండనవసరం లేదనియు, బలిపీఠంపై ఉన్న నైవేద్యము తోడని ప్రమాణము చేసిన అతడు దానికి కట్టుబడి ఉండవలననియు మీరు ఉపదేశింతురు. మీరు ఎంత గుడ్డివారు! నైవేద్యము గొప్పదియా, లేక నైవేద్యమును పవిత్రపరచు బలిపీఠము గొప్పదియా? బలిపీఠము తోడని ప్రమాణము చేయువాడు దానితోనూ దానిపైనున్న నైవేద్యములన్నిటితోనూ ప్రమాణము చేయుచున్నాడు. దేవాలయము తోడని ప్రమాణము చేయువాడు ఆ దేవాలయముతోనూ దాని యందు నివసించు వానితోనూ ప్రమాణము చేయుచున్నాడు. పరలోకముతోడని ప్రమాణము చేయువాడు దేవుని సింహాసనముతోనూ దానిపై ఆసీనుడగు దేవునితోనూ ప్రమాణము చేయుచున్నాడు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.